Chandrababu naidu గారు 2 గంటల 51 నిమిషాలు అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా కనీసం ఆ 2 గంటల 51 నిమిషాలలో కూడా కొద్దో గొప్ప నిజాలు చెప్పిందంటే సంతోషపడేవాళ్ళం అధ్యక్ష. Chandrababu naidu గారి మాటలన్నీ కూడా పూర్తిగా గ్యాస్తో నిండింది అధ్యక్ష, పూర్తి గ్యాస్. చివరికి ఆయన మాటల్లో నుంచి రివర్స్ మాటల్లో నుంచి స్పెసిఫిక్గా పోదాం అధ్యక్ష, డీవియేషన్ కాకుండా ఆయన చెప్పిన మాటల నుంచి క్లారిఫికేషన్స్ వరుసగా ఇచ్చుకుంటూ వస్తా అధ్యక్ష. అధ్యక్ష, చివరిలో ఆయన చెప్పినాడు అధ్యక్ష, ఇప్పుడు చివరి నుంచి వస్తే బాగా మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది అధ్యక్ష. చివరి నుంచి వస్తే Chandrababu naidu ఏమన్నారు అధ్యక్ష?
జగన్మోహన్ రెడ్డి గారు please.
NCAER report.
Jaganmohan Reddy గారు ప్లీజ్.
NCAER report ఏం రాసిందో చెప్తారు అధ్యక్ష.
జగన్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు he has given reply to the discussion.
ఏమధ్యక్ష clarification అంటే అన్ని తప్పు అబద్ధాలు చెప్తా ఉంటే, తప్పులు చెప్తా ఉంటే అన్ని Clarifications ratify అవుతాయా?
Please no, clarification.
మరి I need clarifications ratify కావు కదా.
So clarification చూడండి, క్లారిఫికేషన్ అడగండి, క్లారిఫికేషన్ బ్రీఫ్గా క్లారిఫికేషన్.
అందుకని క్లారిఫికేషన్స్ లో we need to say what is the fact.
no, clarification అడగండి అని చెప్తున్నా.
అదే అధ్యక్ష, అదే అడుగుతున్నాము, clarification అడుగుతున్నాం.
But be brief, but be brief, be brief, not elaborate.
Very very brief అధ్యక్ష, Very very brief అధ్యక్ష.
Yes.